మందికి చెప్తున్నా వస్తలేరు అంటే నో ప్రాబ్లం, వాళ్ళు వచ్చే టైంకి వస్తారు, మీరైతే చెప్తున్నారు కదా, అవునా కాదా? ఇప్పుడు నేను పోయి మా ఇంటి పక్కన క్లోజ్ ఫ్రెండ్, నేను చెప్తే ఏదైనా చేయడానికి రాడు, నా ఆధార్ కార్డు ఏమంటే ఇయ్యడు. నేనేమనుకుంటా, పోయి పోయి నన్నే నువ్వు అన్నాడు అని చెప్పి నేను ఇంట్లో అనుకుంటా పోయి. ఆయన రావాల్సిన టైం ఎప్పుడో ఉంది, మనం ఏం చేస్తాం, ఆయన పట్టుకొని వెయిట్ చేస్తాం. కాదు, ఇది మనము ఎట్లా అంటే మనం ప్రసాదం వస్తాం కదా, అట్లా పంచుకుంటూ పోండి. ఎవరు వస్తే వస్తారు, రాను తర్వాత వస్తారు, వాళ్ళ టైం ఉన్నప్పుడు వస్తారు, కొందరు రాకపోవచ్చు కూడా. సో మనకి ఎంతమంది కావాలి బిజినెస్లో? కరెక్ట్గా పని చేసుకొని నా డ్రీమ్లో నేను సక్సెస్ అవుతా అనేటోళ్ళు ఇద్దరు ఉన్నా మీరు రెండు లక్షలు ఇన్కమ్ తీసుకోవచ్చు.
సూపర్.
ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మీద రెండు లక్షలు తీసుకునే వాళ్ళు మా టీంలో ఉన్నారు. ఇద్దరు వ్యక్తుల మీద ఆరు మంది దొరకరా మనకు? దొరుకుతారా దొరకరా? దొరకరా దొరకరా?
దొరుకుతారు.
కానీ మనం ఏం చేస్తాము, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, మా కొడుకున్నాడు, పిల్లని పెళ్లి చేయాలనుకున్నాడు, పిల్లని చూడనీకి పోయినా, పిల్లని చూడనీకి పోతే పిల్ల మా కొడుకు నచ్చలేదు అనుకోండి, నువ్వు నాకు నచ్చలేవంటే ఇంటికి వచ్చి ఊరేసుకుంటాను. నేను ఏం చేస్తా, మా వాడిని కొంచెం మేకప్ మంచిగా చేసి మళ్ళీ తీసుకెళ్తా.
మళ్ళా వెతుకుతారు.
ఆడికి పోయినా మా బాబు పిల్లలు నచ్చలేడు, వద్దు డాడీ నాకు నచ్చలేదు అని అనుకోండి, ఇంటికి వచ్చి ఊరేసుకుంటానా? ఏం చేస్తా, మళ్ళీ చూస్తా. ఎప్పటి వరకు పెళ్ళయ్యేంత వరకు వదిలినే వదిలే చేస్తే పోతూనే ఉంటా పోతూనే ఉంటా పోతూనే ఉంటా పెళ్ళి అయ్యే వరకు.
దొరికేంత వరకు.
ఎందుకంటే పెళ్లి కాకపోతే వీడు బ్రహ్మచారిగా మిగిలిపోతాడు, నా వంశం వీడికి ఖతం అయిపోతుంది అన్న ఒక భయం. ఎస్ సార్?
Yes.
So ఈ బిజినెస్ లో కూడా నేను క్రౌన్ అవ్వాలి ఎట్లయినా సంవత్సరం లోపల, రెండు సంవత్సరాల లోపల నేను కూడా డియూసీడీ కావాలి అని ఒక భయం ఉందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు.
Super, super, super.
ఆ యొక్క పెయిన్ఫుల్ డ్రీమ్ కావాలి చాలు. ఆ డ్రీమ్ ఉన్న వాళ్ళు బిజినెస్ లో నిలబడతారు. ఆ డ్రీమ్ నేను లేని వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఏమవుతుందంటే చెప్తాను చూడండి, ఇక్కడ నుంచి మనం కార్ మీద వెళ్తున్నాం, ఓకే, ఈ కార్ బొమ్మ ఏదో, ఓకే రైట్, తోకలా ఉందా, రైట్. కార్ వెళ్తూ ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు వెస్ట్ స్టార్ట్ చేసారు, డియూసిడి టార్గెట్ పెట్టుకున్నారు, ఎస్ are no? Target పెట్టుకున్నారు. ఇప్పుడు మెల్లగా మీరు ఫస్ట్ గేర్ వేసారు, బండి మూవ్ అవుతుంది. ఇప్పుడు పర్వతం మీదకి ఎక్కువ హైట్లో ఎక్కేటప్పుడు మనము ఫస్ట్ గేర్ వేసి క్లచ్ వస్తే, ఎక్సలేటర్ వస్తే చాలు కదా, దాని మీద కాలు పెడితే చాలు. హైట్ ఉన్నప్పుడు దాని గుర్రు మన ఒత్తడికి పోదు, మళ్ళీ దాని మీద గేర్ వేసి కాలు పెడితే చాలు, అది దాని లెక్కన పోతా ఉంటుంది, అవునా కాదా? సో మనం ఏం చేస్తారంటే కరెక్ట్గా ఒక ఆరు నెలలు పని చేస్తారు. ఆరు నెలలు పనిచేసి ఇప్పుడు ఏం చేసారు, ఫస్ట్ గేర్ వేసి ఎక్సలేటర్ మీద కాలు పెట్టారు, అది పోతా ఉన్నది. ఆరు నెలల తర్వాత ఏం చేస్తారు, ఇంత కష్టపడితే ఇన్కమ్ పెరుగుతలేదు, టీం వాళ్ళు వస్తలేరు, అందరు ఎగుతారు చేస్తారు అని చెప్పి ఏం చేస్తాడు, కాలు లేపుతాడు. మళ్ళీ బండి ఎక్కడికి వస్తుంది, మళ్ళీ మొదటికి వస్తుంది. మళ్ళీ లేదు నా తోటి స్టార్ట్ అయిన వ్యక్తి ఈరోజు రెండు లక్షలు తీసుకుంటుంటే నేను పెద్ద మిస్టేక్ చేసిన మళ్ళీ కసితో వస్తాడు, మళ్ళీ ఒక సంవత్సరం కష్టపడతాడు. మళ్ళీ ఏం చేస్తాడు, వాళ్ళ అదృష్టం బాగున్నట్టుంది, నాకేం వింటలేరు, నాకేం వస్తలేరు అని చెప్పి మెల్ల కాలు ఏం చేస్తాడు, మళ్ళీ మళ్ళీ ఏడికి వస్తాడు, అవునా కదా? ఒక రెండు సంవత్సరాలు మీరు రెండు సంవత్సరాలు ప్రతి సండే మీటింగ్ వదలకండి. అది బొగ్గులుకుంటారా మీ దగ్గర మీకు నియర్ బై ఏది ఉంటే అది. రెండు సంవత్సరాలు ఎవరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం రెండు సంవత్సరాలు వస్తా అంతే. ఎందుకంటే లక్ష రూపాయలు ఇస్తామంటే భార్య పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసి దేశం కానీ దేశం పోయి పనిచేస్తారు, అవునా కాదా?
Yes sir.
Yes sir. పోయి ఆడ కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉందంటే లేనే లేదు. అదే లక్ష రూపాయలు వస్తుందంటే సండే రోజు ఒక నాలుగు గంటలు టైం తీయలేము, తీస్తామా లేదా? కానీ చాలా మంది ఏం చెప్తారంటే సండే రాగానే మా తాత బర్త్డే వచ్చింది, మా తాత సద్దినం వచ్చింది, మా తమ్ముడు బర్త్డే, మా తమ్ముని కొడుకు, తమ్ముని సటకుని కొడుకు, ఏదో ఒకటి దావత పేరు చెప్పి బాగా చేస్తారు, అవునా కాదా?
Birthday.
సో కాబట్టి అవన్నీ టూ ఇయర్స్ పక్క పెట్టండి. రెండు సంవత్సరాలు మేము పక్క పెట్టినాం. రెండు సంవత్సరాలు దావత్లకు పోలే, సావులకు పోలే, బర్త్డేలకు పోలే, పెళ్ళిళ్ళకు పోలే, ఏడికి పోలే. రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు మా ఇన్కమ్ ఏదైతే పెరిగిందో లక్షలకు వెళ్ళిపోయింది. ఈరోజు ఎవరికైతే దావత్లకు పోకుంటే వీడు వేస్ట్ గాడు అన్నారో వాళ్ళు ఈరోజు ఎట్లా అంటే ఒక విఐపి మా దావత్కు వస్తే బాగుండే అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు సండే రోజు నీకు మీటింగ్ ఉంటుంది, నువ్వు రావు కాబట్టి మేము మీటింగ్ మా దావత్ మండే పట్టుకుంటున్నావు, ఖచ్చితంగా రావాలి చూడు, నువ్వు వస్తా అంటేనే అని చెప్పి మా టైం తీసుకొని దావత్ పెడుతున్నావు. ఎందుకంటే రెండు సంవత్సరాలు సాక్రిఫైస్ చేసినాం కాబట్టి ఇదే టైం మీకు రావాలన్నా వద్దా? ప్రతి దావత్ పోయారు అనుకోండి, ఏమంటారు, వీడు పుణ్యానికి వచ్చింది తిన్నికే ముందు రా అంటారు, అవునా కదా? పోకుంటే ఏమంటాడు, వీడు పైసలు పెట్టాల్సి వస్తాయని దొంగ వీడు వస్తూనే రాడు అనేటోళ్ళు అంటూనే ఉంటారు. ఒక రెండు సంవత్సరాలు సాక్రిఫైస్ చేయండి. డియూసీడీ అయిన తర్వాత మర్సిడీస్ బెంజ్ కార్లో వెళ్ళి ఐదు వందలు పెట్టే దగ్గర ఒక పదివేలు పెడితే ఎట్లుంటుంది?
Super. సూపర్.
అందరు పక్క జాను బేకర్ గారు వచ్చి రే ఇక్కడ కూల్ డ్రింక్ తీసుకురా, కొబ్బరికాయ తీసుకురా అంటారా అనరా?
And
so అలాంటి లైఫ్ కావాలన్నా మరి ఎలాంటి లైఫ్ కావాలి? సో అలాంటి లైఫ్ కావాలంటే, విఐపి లైఫ్ కావాలంటే ఒక రెండు సంవత్సరాలు కమిట్మెంట్ తీసుకొని సండే మీటింగ్ వదలకండి, పొద్దున జూమ్ మీటింగ్ వదలకండి, ఏ Training అయితే ట్రైనింగ్ అటెండ్ కండి.
wow!
మీ టైం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, టైం ఒకతాను ఉండదు, చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ టైం వెళ్తుంది. ఆ రెండు సంవత్సరాలు కమిట్మెంట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పైసలు అయిపోక ముందు పైసలు అకౌంట్లో పడితే ఎట్లుంటుంది?
సూపర్ ఉంటది. <chuckles>
బాగుంటుందా బాగుంటుందా?